నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండల టీడీపీ ప్రధాన కార్యదర్శి బుస్సా జనార్దన్ గౌడ్ పుట్టినరోజు వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకకు ముఖ్య అతిథులుగా ఎన్పి జయప్రకాష్ నాయుడు, ఎన్పి జయచంద్ర నాయుడు, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ముందుగా కేక్ కట్ చేసి అనంతరం సన్మానించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
Happy birthday secretary Janardhan అన్న గారికి, మన ఎమ్మెల్సీ దొరబాబన్న గారికి, గౌరవ అధ్యక్షులు ఎన్పి జయప్రకాష్ అన్న గారికి సన్మానం జరుగుతారు. దయచేసి సన్మాన కార్యక్రమానికి అందరూ సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాము. అందరూ సహకరించండి. దయచేసి ఫ్లోర్ దగ్గర ఎక్కువ మంది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఉన్నారు. లోపలికి వస్తే బాగుంటుంది. లోపలికి రండి. లోపలికి వచ్చి మీ మీ సీట్లలో ఆసీనులు అవ్వండి. Happy birthday to you, happy birthday to you Janardhan. మన తెలుగుదేశం పార్టీ బంగారుపాలెం మండల కార్యదర్శి నిగర్వి స్వభావి, పిలిచిన వెంటనే పలికే నైజం ఉన్నటువంటి జనార్దన్ గారికి, వారికి నిండు నూరేళ్లు ఆయుష్ ఉండాలని ఆ కలియుగ వెంకటేశ్వర స్వామిని, ఆ అల్లా హ్యాపీ బర్త్డే టు you. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి కేక్ క్లియర్ చేయవలసిందిగా కోరుతున్నాము. వారికి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. దయచేసి ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి కేక్ క్లియర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాము. కేక్ క్లియర్ చేయండి. సన్మానానికి చాలా మంది వెయిటింగ్ ఉన్నారు, వారికి అవకాశం కల్పించండి.
ఈ కేక్ క్లియర్ చేయండి. ఈ కేక్ క్లియర్ చేయండి. టేబుల్ ఎత్తేయండి. పడేసి తీసేయండి, తీసేయండి. వారికి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. దయచేసి సన్మానానికి చాలా మంది వేచి ఉన్నారు.
లోకేష్ బాబు గారి కోసం గట్టిగా సంతోషం. లోకేష్ బాబు అంటేనే యువతంతా గట్టిగా ఉన్నారు, చాలా సంతోషం. ఈ ఇంత కార్యక్రమాన్ని ఇంత బాగా.
మండల పార్టీ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎన్పిఎస్ ధరణన్న గారిని సన్మానించుటకు వివిధ గ్రామాల నుండి తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులు ఎన్పిఎస్ ధరణి గారికి సన్మానించుటకు విచ్చేసినటువంటి అధ్యక్షుడైనటువంటి బాలచంద్ర నాయుడు గారికి కూడా తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాము. పార్టీ గౌరవ అధ్యక్షులు మన ఎన్పిఎస్ పార్టీ అధ్యక్షుల వారిని సన్మానించుటకు.
وبارك وسلم. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. ربنا ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن من الخاسرين. اے اللہ، ہم سب کے گناہوں کو معاف فرما۔ اے اللہ، ہم سب کے خطائے سے درگزر فرما۔ اے اللہ، تو نے اپنے فضل سے اللہ کو بندہ دیا ہے، اے اللہ، اسے اچھی طرح استعمال کرنے کی توفیق نصیب فرما۔ اے اللہ، ایمان کی حقانیت اے اللہ کو عطا فرما۔ اے اللہ، اپنے خیر کے ساتھ برتاؤ کرنے کی توفیق نصیب فرما۔ اے اللہ، ان کو دنیا میں بھی کامیابی عطا فرما، آخرت کی خصوصاً کامیابی اللہ اس کی ہدایت عطا فرما۔ اے اللہ، اے اللہ، صاحب کو اے اللہ اچھی طرح خدمت کرنے کی توفیق نصیب فرما۔ اے اللہ، اے اللہ، ان کے خاندانوں کو عزت نصیب فرما۔ اے اللہ، دنیا بھی عطا فرما۔ اے اللہ، جو اصل زندگی ہے اللہ اس کو مقصد جو ہے اللہ اسے حاصل کرنے کی توفیق عطا فرما۔ اے اللہ، تمام مسلمان بنگال پارلیمنٹ کے جتنے بھی مسلمان ہیں اللہ، انہوں کا شکریہ ادا کرتے ہیں۔ اے اللہ، اور بندے انہیں عطا فرما۔ اے اللہ، اس چھوٹی موٹی دعا کو ہمیشہ اپنے فضل کرم سے قبول فرما۔ صلی اللہ تعالی علی خیر خلقہ محمد وعلی آلہ واصحابہ۔